హలో అండి, అందరికీ నమస్కారం. నేను చాలా simple మెథడ్లో మీకు paneer curry ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఎండు కొబ్బరి, రెండు మూడు లవంగాలు, అలాగే ఒక దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే రెండు పెద్ద సైజు ఆనియన్ కూడా మీడియం సైజులో కట్ చేసుకొని, అలాగే రెండు tomatoes, రెండు పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అది మంచిగా దగ్గరకు అవుతుంది చూడండి. ఆయిల్లో మొత్తం ఫ్రై అయ్యాక అందులో ఒక పది జీడిపప్పు, అలాగే వేయించిన పల్లీలు, కొంచెం పసుపు, కొత్తిమీర అన్నీ వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకోండి. ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి ఫ్రై అవ్వాలండి. సో ఇది కూడా ఫ్రై అయ్యాక దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు చల్లగా అయ్యాక ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మంచి మెత్తని పేస్ట్ లాగా చేసుకోండి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మెత్తగా పేస్ట్ అయిపోయింది చూసారా. సో ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ paneer తీసుకోండి. తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మరొక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులో ఆనియన్, ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోండి. సో కొంచెం పసుపు వేసుకోండి. నెక్స్ట్ పసుపు మొత్తం ఆయిల్లో ఫ్రై అయ్యాక రుచికి తగ్గంత కారము, అలాగే ఉప్పు వేసుకొని మొత్తాన్ని కలుపుకోండి. నెక్స్ట్ ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి onions, tomatoes, సో వాటిని ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని మొత్తాన్ని కలుపుకోండి. నెక్స్ట్ నేను ఇందాక మిక్సీ పెట్టాను కదండి, సో ఆ మిక్సీ జార్లో కొన్ని water యాడ్ చేసి వాటిని ఇందులో పోసాను అనమాట. సో ఇది మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఇదంతా కలిసిపోయాక ఒక గ్లాస్, ఒక కప్ ఆఫ్ water కానీ, ఒక చిన్న గ్లాస్ water కానీ water యాడ్ చేసుకోండి. మీరు water యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కూడా కలిపేసుకొని మూత పెట్టేయండి. సో ఒక ఫైవ్ మినిట్స్ అది మొత్తం కూడా మంచిగా ఉడకాలండి. అది మొత్తం చూడండి ఎంత బాగుంది, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందన్నది కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా. సో నెక్స్ట్ ఇది మంచిగా మరుగుతుంది కదండి. సో ఇది ఉడుకుతున్నప్పుడు ఇందులో మనం ఇందాక కట్ చేసినటువంటి paneer ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకోండి. వేసుకొని కొంచెం స్లోగా దీన్ని కలుపుతూ ఉండండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆ paneer కూడా మొత్తం ఆ మసాలా అనేది బాగా పట్టేస్తుంది. సో నెక్స్ట్ paneer మసాలా ఉంటుందండి, అది మీకు బయట షాప్లో కూడా దొరుకుతుంది. సో paneer మసాలా కూడా యాడ్ చేసుకోండి. సో నెక్స్ట్ రుచికి తగ్గంత salt కూడా వేసేసుకొని సర్వ్ చేసుకోండి, అంతే అండి. సో దీనికి కాంబినేషన్లో బగారా రైస్ చేశాను, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందన్నది కూడా నాకు కామెంట్ చేయండి. Thank you for watching.